ఇప్పుడే అందిన వార్త, గాల్లో ఢీ కొట్టుకున్న రెండు భారీ హెలికాప్టర్లు పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గాల్లో ఢీ కొట్టుకున్న రెండు హెలికాప్టర్లు పరిస్థితి విషయం వివరాలు చూసినట్టయితే, మలేషియాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఆ దేశ నావికాదళానికి చెందిన రెండు హెలికాప్టర్లు గగనతలంలోనే ఢీకొనడంతో 10 మంది సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. అయితే విన్యాసాలు చేస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. అధికారుల కథనం ప్రకారం మలేషియాలో శుక్రవారం నాడు రాయల్ మలేషియన్ నేవీ దినోత్సవం జరగనుంది. ఇందుకోసం పెరక్లోని లుమత్ ప్రాంతంలో మంగళవారం రిహార్సల్స్ అయితే నిర్వహించారు. ఈ క్రమంలో ఉదయం శిక్షణ విన్యాసాల నిమిత్తం పండాంగ్ సితియావాన్ నుంచి గాల్లోకి ఎగిన రెండు హెలికాప్టర్లు కొద్ది క్షణాలకే ప్రమాదవశాత్తు ఢీకొని కుప్పకూలాయి. వీటిల్లో ఒకటి విన్యాసాలు జరుగుతున్న ప్రాంతానికి పక్కనే ఉన్న స్థానిక స్టేడియంలో కూలిపోగా మరొకటి స్విమ్మింగ్ పూల్లో పడిపోయింది. ఈ ప్రమాదంలో రెండు హెలికాప్టర్లో ఉన్న 10 మంది సిబ్బంది మరణించారు. వీరిలో ఇద్దరు లెఫ్టినెంట్ కమాండర్లు కూడా ఉన్నారు. హెలికాప్టర్ కూలుతున్న దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. ఇటీవల జపాన్లో కూడా ఇదే తరహా ఘటన చోటు చేసుకున్న విషయం తెలిసిందే. గత శనివారం అర్ధరాత్రి వేళ ప్రత్యేక శిక్షణ నిమిత్తం వెళ్లిన రెండు నౌకాదళ హెలికాప్టర్లు ఢీకొని సముద్రంలో కూలిపోయాయి. ఆ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో 7 గల్లంతయ్యారు. వారి ఆచూకీ ఇప్పటిదాకా కూడా తెలియరాలేదని చెప్తున్నారు. కాపీరైట్ వల్ల అయితే ఈ వీడియో ప్లే చేయలేకపోయినప్పటికీ ఈ దృశ్యాలు అయితే కనుక ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.